Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా గార్డెన్లో నేను ఒక చిన్న విత్తనం అయితే వేసానండి. అది ఏంటంటే కాకర విత్తనం. కాకర చెట్టు అనేది బాగా పెద్దగా అయ్యి మా చెట్టుకైతే కాయలు కాసాయండి. ఇది దీన్ని దీనికి మేమైతే గాన పెస్టిసైడ్స్ కానీ ఏవి కానీ వేయలేదండి. చూసారుగా ఫ్రెండ్స్, కాకరకాయలు ఎలా ఉన్నాయో. మా గార్డెన్లో మేము కాకర చెట్టు వేసాము. అది పెద్ద తీగ అయ్యి పై వరకు పాకిందండి. మాకు వారానికి ఎనిమిది తొమ్మిది కాకరకాయలు అయితే వస్తున్నాయండి. మా ఇంటికి అయితే వెళ్తున్నాయి. చూసారా ఫ్రెండ్స్, కాకరకాయ ఎంత చిన్నగా ఉందో. వారానికి మాకు సరిపడా కాకరకాయలు అయితే వస్తున్నాయండి. వారంలో టూ టైమ్స్ అయితే మేము కర్రీ చేసుకుంటున్నాం. ఆర్గానిక్గా మేమైతే కానీ ఈ కాకరకాయలు అనేవి కర్రీ చేసుకుంటున్నాం. ఇంట్లో ఉన్న గార్డెన్లో చిన్న చిన్న విత్తనం వేస్తే చాలండి, మనకు కాకరకాయలు అయితే వస్తాయి. మేము ఇది వేసి కూడా రెండు నెలలు అవుతుంది అంతే అండి. ఆ చెట్టుకు తీగ అనేది కట్టాము, చాలా పై వరకు పాకింది. కాకరకాయలు అయితే మాకు వారానికి టూ టైమ్స్ అయితే వారానికి వన్ టైం అయితే వస్తుంది. మేమైతే టూ టైమ్స్ కర్రీ చేసుకుంటున్నాం. మా ఇంట్లో ఉన్నది టూ మెంబర్సే అండి, కాబట్టి మాకు ఇవైతే సరిపోతున్నాయి. బయట పెస్టిసైడ్స్ వేస్తారు కాబట్టి దానివల్ల మనకు ప్రాబ్లమ్స్ అయితే అవుతాయి. ఇలా ఇంట్లో వేసుకోవడం వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. కాకరకాయ అనేది వారంలో టూ టైమ్స్ తింటే కానీ మనకు రక్తం కూడా శుద్ధి అవుతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, మా గార్డెన్లో కాకర చెట్టు అనేది ఎంత పైకి వరకు పోయిందో, పై వరకు పోయింది చూడండి. మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చిన్న విత్తనం అయితే వేస్తే కన్నా మనకు ఇంటికి సరిపడా కాకరకాయలు అయితే వస్తాయండి. నేను ఇప్పుడు ఈ కాకరకాయలు అనేది కట్ చేశానండి. ఇప్పుడు నేను కాకరకాయ ఫ్రై అనేది చేయాలనుకుంటున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, కాకర తీగ అనేది ఎంత పై వరకు పోయిందో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మీకు వీడియోలో. నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇది వేసి టూ మంత్సే అవుతుందండి. చాలా బాగా వచ్చింది మా కాకర చెట్టు అనేది. దీనికి పెస్టిసైడ్స్ అయితే ఏం వేయలేదండి. చూడండి ఎన్ని కాకరకాయలు కాసాయో. ఇప్పుడు ఈ కాకరకాయలను సన్నగా ముక్కలుగా కట్ చేసేసి దానికి కొంచెం ఉప్పు పట్టించేసి ఒక టూ అవర్స్ నానబెట్టాలండి.
టూ అవర్స్ నానబెట్టినాక దీనిలో ఉన్న నీరు అనేది, చేదు అనేది మొత్తము నీరు రూపకంగా బయటికి వస్తుంది. ఆ నీరు అనేది గట్టిగా పిండేసి పక్కన నేను బాండిలో ఆయిల్ పెట్టి, ఆయిల్ హీట్ అయ్యాక ఈ కాకరకాయలు అనేది నీరు ఉంచేసి ఈ కాకరకాయలు అనేది వేసానండి. చూసారుగా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ అనేది హీట్ అయ్యాక బండిలో నేనైతే కాకరకాయలు వేసేసాను. ఈ కాకరకాయలు ఫ్రై అయ్యే లోపల మనము కాకరకాయకు కావాల్సిన పొడి అయితే చేసుకుందామండి. నేనైతే పొడి వీడియో తీయలేదండి, దానిలో ఏమేమి వేసాను అనేది చెప్తాను చూడండి. కాకరకాయ ఫ్రై అయినాక ఇలా ముక్కలు తీసి పక్కకు పెట్టుకోవాలా. ఒక మిక్సీ జార్లో ఉప్పు, కారము, కొబ్బరి, ఎల్లిపాయలు, కొంచెం బెల్లము, కొంచెం చింతపండు, కొన్ని పుట్నాలు అన్నీ మిక్సీకేసి పొడి చేశానండి. ఈ పొడిని ఇప్పుడు ఈ ఫ్రైలో వేసి బాగా కలపాలండి. కలిపితే మనకు కాకరకాయ ఫ్రై అనేది తయారవుతుంది. ఈ ఫ్రైని రెండు పూటలా తింటే, వారానికి టూ టైమ్స్ కానీ తింటే గాన మనకు బ్లడ్ అనేది శుద్ధి అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా వారానికి టూ టైమ్స్ తినడం వల్ల మన షుగర్ కూడా కంట్రోల్కి వస్తుంది. మీకు గాన మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.